Sir.
So Kadapa RTC bus stand దగ్గర ఉన్న శ్రీ మోహన్ హాస్పిటల్స్ 2014లో స్థాపించడం జరిగింది. 2014 మేము హాస్పిటల్ స్టార్ట్ చేసేటప్పుడు మాకు అన్ని ఎటువంటి డీవియేషన్స్ లేవని చెప్పేసి అన్ని అనుమతులు ఇచ్చారు మాకు. నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది, ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మేము పేషెంట్స్కు ఇబ్బంది లేకుండా ఉండేదానికనేసి ఐరన్ ర్యాంప్ కడితే దానికి కూడా డీవియేషన్ అని చెప్పేసి బీపీఎస్ బిల్డింగ్ పెనలైజేషన్ స్కీమ్ ప్రకారం మేము రెగ్యులరైజ్ కూడా చేసుకున్నాము. అన్నీ కరెక్ట్గా ఉన్నా కూడా ఈరోజు మేము రాకపోకలు అంటే బిల్డింగ్ లోపలికి రోడ్డు మీదకి నడవడానికి అని పెట్టుకున్న చిన్న ర్యాంప్, పేషెంట్స్ కోసం అనేసి ర్యాంప్ పెట్టుకున్నాం స్టెప్స్ బదులు. ఆ ర్యాంప్ తొలగించమనేసి మున్సిపల్ అధికారులు ఈరోజు వచ్చారు మాకు. ఈ మాకు సరిపడిన వాళ్ళు మా సింహపురి కాలనీ వాసులు అందరూ వాళ్ళు కంప్లైంట్ పెట్టడం వల్ల వీళ్ళు వచ్చారు. సో అన్నీ వాళ్ళు చూసుకొని అన్నీ కరెక్ట్గానే ఉన్నాయని తెలిసి కూడా మాకు ఏమి చేయలేక ఇంకా మాకు నోటీస్ ఇవ్వమంటే నోటీస్ ఇవ్వకుండా అలాగే మమ్మల్ని చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు సార్. ఇక్కడ ఈరోజు డైరెక్ట్గా నోటీస్ ఇవ్వకుండా, ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా ఆ ర్యాంప్ తొలగించడానికి, డెమాలిష్ చేయడానికి అనేసి డైరెక్ట్గా వచ్చారు. సో అందుకోసం నేను ఈ మీడియా ప్రతినిధులను రిక్వెస్ట్ చేయడం ఏమిటంటే, మాకు ఏదైనా కూడా రూల్స్ ప్రకారం మాకు ఏదైనా నోటీస్ ఇచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఇబ్బంది పెట్టద్దనేసి కోరుతా ఉన్నాం సార్.
మన YouTube channel sir, Basetti Suresh YouTube channel.
Okay.
మీరు చెప్పండి చెప్పండి సార్, బసెట్టి సురేష్ యూట్యూబ్ ఛానల్ చెప్పండి.
ఏమని sir?
Basetti Suresh YouTube channel అని చెప్పండి.
Basetti Suresh YouTube channel.
మేము సొంతంగా ఇచ్చినాము వీడియోని.
ఓకే.
Okay sir.